హోదాను బట్టి అహం, అధికారాన్ని బట్టి అహం. ఒకవాడికి అధికారం వచ్చింది, అధికారం వచ్చింది కదా, ఇక ఆగడవాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే, వినండి, ఈ అహాన్ని మనం విరగదీయకపోతే అది మనల్ని నాశనం చేసిద్ది. ప్రతి మనిషికి అంతరంగంలో ఎప్పుడు ఈ పాఠం ఉండాలి లోపల. దేవుడు మనలో జరిగించేటువంటి పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? డైలీ దేవుడు మనలో జరిగించే పనుల్లో చాలా కీలకమైన పని ఏంటో తెలుసా? మనలో అహాన్ని విరగొట్టడమే ఆయన పని. చాలా వరకు ఆయన చేసే పని అదే. దేవునికి స్తోత్రం. అర్థమైతే గట్టిగా చెప్పు. దేన్ని విరగొట్టడం? అహాన్ని విరగొట్టడమే ఆయన చేసే పని. అహం, అహం అంటే నేను అనే అర్థం వస్తుంది. నేను నేను చెప్పేది అక్షరాలా నిజం. దేవుడు మనలో చేసే పనులన్నింటిలో చాలా కీలకమైన పని మనలో నేను అనే అహాన్ని విరగొట్టడమే. ప్రతిరోజు చేస్తాడు ఆ పని దేవుడు. మనం దేన్ని దేన్ని బట్టి అతిశయపడి విర్రవీగుతూ ఉంటామో వాటన్నిటి విషయంలో మనల్ని విర్రగొట్టే పని దేవుడు పూనుకుంటాడు. లేకపోతే మనలో నేను అనే ఆ స్వయాన్ని, అహాన్ని దేవుడు విరగొట్టకపోతే మన అహం మనల్నే నాశనం చేసిద్ది. మచ్చు తునకలాగా ఒక నిరూపణ ఏంటంటే, హామాను అనేవాడికి కొత్తగా అధికారం వచ్చింది. కొత్తగా అధికారం వచ్చింది. ఆ అధికారం రాకముందు వాడు దీనుడుగా ఉంటాడు. అధికారం రాకముందు అసలు వాటి గురించిన ప్రస్తావనే లేదు. మొత్తానికి రాజైన అహస్వేరోషు ఈ హామాన్ అనేవాడిని హెచ్చిస్తాడు, ప్రధాన అధికారిగా పెడతాడు. అంటే రాజు దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి విషయాలను మాట్లాడేంత స్వేచ్ఛ చనువు వానికి దొరికిద్ది. ఇక ఎవడు పోవాలన్నా సరే హామాను తర్వాతే. అలాంటి అధికారం హామాను పొందుతాడు. అధికారం వచ్చింది, దేవునికి స్తోత్రం అని కొంతమంది ఎంత అధికారం వచ్చినా ఎంత స్థాయి వచ్చినా వినయ మనస్సు కలిగి దీనులై ఉంటారు. అది రేరుగా ఉంటారు.
ఏక మనసు ఎప్పుడు వచ్చిద్ది? ఏక మనసు ఎప్పుడు వచ్చిద్ది అంటే మనలో అహం విరిగినప్పుడు వచ్చిద్ది. మనలో అహం అనేది విరక్కపోతే ఐక్యత అనేది రాదు. ఏక మనసు, ఏకాత్మ, ఏకభావం, ఏకతాత్పర్యం రావు. కానీ దేవుడు అంటాడు, అవి రావాలి నీలో అంటాడు. అవి రావాలి నీలో అంటాడు. అవి రావు ఇది ఉంటే. అందుకని దేవుని దాడంతా కూడా దీన్ని విరగొట్టడం మీదే ఉంటుంది. సైతానుగాడి దాడంతా కూడా దీన్ని రెచ్చగొట్టడంలోనే ఉంటుంది. స్తోత్రం. సైతానుగాడి దాడంతా మన అహాన్ని రెచ్చగొట్టడంలో ఉంటుంది. దేవుని దాడంతా మన అహాన్ని విరగొట్టడంలో ఉంటుంది. అంటే మనలో ఉండేటువంటి అహంగాడు వెరీ డేంజరస్ అన్నమాట. ఎంత డేంజర్ అంటే వీడు మనల్ని నాశనం చేస్తాడు. వీడు ఈ అహంగాడు మనలోనే ఉంటాడు, కానీ మనకే చిచ్చు పెడతాడు వీడు. ఎలాగో హామాను గాడిని చూస్తే అర్థమైద్ది. ఇప్పుడు నీకు అధికారం దేవుడిచ్చాడు, స్తోత్రం చెప్పుకో. వాడు వస్తున్నప్పుడు పోతున్నప్పుడు అందరూ కలిసి వాడికి వంగి నమస్కారం చేయాలంట. వాడికి ఎవ్వరూ అవిధేయత చూపకూడదు. అందరూ వాడికి భయపడాలి, అందరూ వాడికి లోబడాలి, అందరూ వాడికి దాసాను దాసోహం అనాలి. ఎందుకంటే వాడు పెద్ద అధికారం పొందాడు. వాడు రాజు కాదు, కానీ రాజు అయినట్టు ఫీల్ అవుతున్నాడు వాడు. వాడు రాజు ఆస్థానానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అందరూ వాడిని చూసి అలా వంగుతారన్నమాట. వంగుతారు, ఎందుకంటే పెద్ద అధికారి, పై అధికారి. మొర్దెకై అనేవాడు వంగడు, ఎందుకంటే అతడు యూదుడు. అతడు వంగడు, నమస్కరించడు. నువ్వు అధికారి అయితే నీ అధికారాన్ని వినియోగించుకో, నీ పెత్తనం లేదో నువ్వు చెయ్యి. నీకు వంగ దండాలు పెట్టి వంగ నమస్కారాలు చేసి నీకు దాసోహం అనే దానికి నేను మనుషులకు లోబడేవాడిని కాదు, జీవము గల దేవునికి లోబడటానికి నన్ను నేను అప్పగించుకున్నవాడిని. నేను అధికారాలకి దండం పెట్టేవాడిని కాదు, అధికారాల అన్నిటినీ అనుగ్రహించిన సర్వాధికారి సేవకుణ్ణి నేను. కాబట్టి సామాన్యులు స్పందించినట్టు నేను స్పందించను రా పిచ్చోడా, పిచ్చి హామాను అని మొర్దెకై రోషంగా ఉంటాడు. అందరూ వీడు వచ్చినప్పుడు వంగి మొక్కుతున్నారు, నమస్కరిస్తున్నారు. కానీ ఈ మొర్దెకై మాత్రం నిలబడి ఉంటున్నాడు.
వీడికి అంత అధికారం ఉన్నా, అంతమంది కలిసి వాడికి నమస్కరిస్తున్నా వీడికి మనశ్శాంతి లేదు. చూసారా, అది అహం ఎఫెక్ట్. వీడికి మనశ్శాంతి లేదు. ఎందుకంటే వాడే ఈ మాట తన ఫ్యామిలీతో పంచుకుంటాడు. యూదుడైన మొర్దెకైని బట్టి నాకు మనశ్శాంతి లేదు. నేను వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు అందరూ వంగొంగి దండాలు పెడుతున్నారు, కానీ ఆ మొర్దెకై అనేవాడు మాత్రం లెక్క చేయటం లేదు. వాడు ఉన్నంత వరకు నాకు ఈ అధికారాన్ని బట్టి మనశ్శాంతి ఉండదని వాడి ఫ్యామిలీకి వాడే చెప్పుకుంటాడు. మీరు ఎస్తేరు గ్రంథం చదివితే మీకు తెలిసిద్ది. అంటే అహాన్ని గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. మనందరి జీవితాలకు ఉపయోగపడే సందేశం వినండి, ఏముందిలే అనుకోవద్దు. చివరికి ఒక ఆలోచన చేస్తాడు వాడు. నాకు ఈ బబులోను సంస్థానంలో అందరూ సాగిలపడ్డారు, కానీ వీడు మాత్రం సాగిల పడలేదు కనుక వీడినొక్కడిని కాదు, ఈ తత్వం ఈ జాతి మొత్తానికి ఉంటుంది కనుక టోటల్ ఈ జాతినే నాశనం చేయాలని వాడు ఆలోచన చేశాడు. మొర్దెకై ఒక్కడు వంగకయు నమస్కరింపకయు ఉండినందున ఆ మొర్దెకైని బట్టి టోటల్ యూద జాతి మొత్తాన్ని నాశనం చేయాలని వీడు కుట్ర పన్నాడు. నాకు అధికారం ఉంది, రాజుకు నేను ఎంత చెబితే అంత, కాబట్టి నేను ఏం చెబితే అది రాజు చేస్తాడని వీడు ఆలోచన చేసి వీడు హృదయంలో అహంతో నింపబడిన వాడై దేవుని పాత్ర అయినటువంటి మొర్దెకై, భక్తిపరుడు, ఆత్మీయుడు, దేవుని సేవించువాడైనటువంటి ఈ మొర్దెకై అనే వాని మీద పగబట్టాడు. పగబట్టి ఎట్లా నాశనం చేయాలి వీణ్ణి, ఎలా దెబ్బ కొట్టాలి, ఎలా వీణ్ణి ఈ జాతి మొత్తాన్ని సమూల నాశనం చేయాలని పథక రచన చేసి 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 ఓ రోజు రాజుతో మాట్లాడటానికి నైట్ బయలుదేరతాడు. నైట్ బయలుదేరి రాజు ఆస్థానంలోనికి వెళ్ళక మునిపే రాజు నిద్ర మేల్కొని, అరే నాకు నిద్ర పట్టట్లేదు, ఎంత తిప్పలు పడ్డా నిద్ర పట్టట్లేదు, రాజ్య సమాచార గ్రంథం తేండి అంటాడు. రాజ్య సమాచార గ్రంథం తెచ్చినప్పుడు వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు, తిప్పుతూ ఉంటాడు. ఒక చోట మొర్దెకై చేసినటువంటి సహాయం, రాజు దగ్గర ఉండేటువంటి వాళ్ళు చేసిన కుట్రలో రాజు చావకుండా రాజుకు సమాచారం అందించి రాజును కాపాడినటువంటి మొర్దెకై అని రాసి ఉంటుంది. అరే నా ప్రాణాన్ని కాపాడాడు కదా ఈ మొర్దెకై అనేవాడు, ఇతనికి సన్మానం ఏమన్నా చేశారా అని అడుగుతాడు. చావగొట్టాలని పథక రచన చేసుకొని వాడు వస్తుంటే సన్మానాన్ని గురించి రాజు ఆలోచిస్తాడు.
లేదండి, అతనికి ఏ మర్యాద చేయలేదండి, నీ ప్రాణాన్ని కాపాడాడు పాపం మొర్దెకై అంటే, అవునా అంటుండగానే మరి అధికారి హామాను గారు వచ్చారు. రమ్మని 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 లోపలికి వస్తాడు. ఎందుకు వచ్చాడంటే ఇంటి దగ్గర యాభై మూరల ఎత్తుగల ఉరికొయ్య ఒకటి సిద్ధం చేశాడు. పర్మిషన్ తీసుకొని రాజు దగ్గర ఈ మొర్దెకై అనేవాడిని ఆ ఉరికొయ్య మీద ఉరి తీయించడానికి పర్మిషన్ కోసం వచ్చాడు. యాభై మూరల ఎత్తుగల ఉరికొయ్య అంటే దాదాపు డెబ్బై ఐదు అడుగుల ఎత్తు. మూర అంటే అడుగున్నర, యాభై అడుగులు, యాభైలో సగం పాతిక, అరడుగు కదా, డెబ్బై ఐదు అడుగుల ఎత్తు. ఎంత పెద్ద మాను చేయించాడో చూడు ఉరి ఉరి కొయ్యవాడు. దాని మీద వేలాడదీస్తే మిగిలిన వాళ్ళందరి కనపడ్డంత వరకు భయం కలగాలని. ఎవరిని? మొర్దెకైని ఉరితీస్తే ఇక ఎవడైనా సరే అడుగుతారు, ఎందుకు ఉరితీస్తున్నారని అడుగుతారు. ఎందుకంటే హామానుకు మొక్కనందుకు, వంగి నమస్కరించనందుకు అనే వార్త దావాలనమైద్ది కదా, అందరూ అదురుకొని వస్తారు కదా, అందుకని. వీడికి ఎంత ఆరాటం పుట్టిందంటే వీడి కడుపులో ఉన్న అహాన్ని బట్టి వీడంటే అందరూ హడిల్ చావాలనుకున్నాడు వీడు. అనుకుని అలాంటి పథకాన్ని వేసుకొని పోతే తీరా అడిగిపోయేసరికి ఏం జరిగిందో తెలుసా? తాను ఒకటి దలిస్తే దైవం ఒకటి దలుస్తాడని సావకూడదామని వీడు ఐడియా వేసుకొని పోతే సన్మానం చేయమని రాజు ఆర్డర్ ఇస్తాడు వీడికే. హమాను భలే టయానికి వచ్చావా, రాజు ఘనపరచన అపేక్షించు వానికి ఏం చేస్తే బాగుంటుందో కొంచెం చెప్పవా అన్నాడు. బాయ్ స్తోత్రం చెప్పు, చెప్పు గట్టిగా చెప్పు. రాజు ఘనపరచన అపేక్షించు వానికి ఏం చేస్తే బాగుంటుందంటే, నన్నుగాక ఇంకెవరిని సన్మానిస్తాడులే, ఈ మధ్య మనకే కదా బాగా అన్ని కలిసి వస్తున్నాయి, ఈ మధ్య మనకే కదా అన్ని విషయాల్లో అనుకూలంగా ఉంది పరిస్థితులు, రాజుకు బాగా మన మీదే కదా ఇప్పుడు మోజుగా ఉంది, కాబట్టి నన్ను కాక ఇంకెవరిని అనుకుంటాడులని రాజా రాజు ఘనపరచను అపేక్షించు వానికి రాజవస్త్రంలో తొడిగించి రాజుగారి వాహనం ఎక్కించి రాజ్యములో ఊరేగింపు చేయించాలి, రాజు కిరీటం పెట్టాలి, అన్ని చేసి రాజు ఎక్కే వాహనాన్ని ఎక్కించి తిప్పాలయ్యా. అది రాజు ఘనపరచను అపేక్షించే వాడికి చేయదగ్గది అంటే, అట్లయితే నువ్వు చెప్పినవన్నీ యూదుడైన మొర్దెకై ఆ మొర్దెకైకి చెయ్యి, ఎందుకంటే అతడు నా ప్రాణమును కాపాడాడు అని చెప్తాడు. వీడు అహంకారంతో నిండినోడై, ఇప్పుడు అందరూ నీకు దండాలు పెడుతున్నారా, ఒకటి దండం పెట్టకపోతే ఏం పోయిందే, ఒకడు నీకు లోబడకపోతే ఏం పోయిందా, నీ కిరీటం ఏమైనా కింద పడిందా? అనవసరంగా నీది కాని దాన్ని తగిలించుకొని నిన్ను నువ్వు నాశనం చేసుకోవటం కాకపోతే నీకు అధికారం వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? అధికారం ఇచ్చిన దేవుని కృతజ్ఞతలు చెప్పాలి, రాజుకు నమ్మకంగా పనిచేయాలి. నీ అధికారం నాలుగు రోజుల సంబడం కాబట్టి ఆ నాలుగు రోజుల తర్వాత దిక్కు దేశాలు ఉండదు కాబట్టి ఆ నాలుగు రోజుల విషయాలు జాగ్రత్తగా చూసుకొని నలుగురిలో మంచి అనిపించుకొని పక్కకు సర్దుకోవాలి. అంతేగాని అధికారం రాగానే ఏదో నీకేదో స్పెషల్ వచ్చినట్టు ఏం లేదు. అహం, నిన్ను నువ్వు నాశనం చేసుకోవటానికి వచ్చే అహం అది. నీ గుంట నువ్వే తవ్వుకొని దానిలో నిన్ను నువ్వే పాతేసుకోవడానికి, నువ్వు చేసుకోవడానికి వచ్చిన అహం అది. అధికారం కానీ ధనం కానీ బలం కానీ అది వస్తూ వస్తూ తట్టెడు అహాన్ని తీసుకొని వస్తాయి. ఇవన్నీ ఏమి లేనప్పుడు మనుషులు దీనులుగా ఉంటారు. ఇవి వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు కొవ్వు పెంచుకొని వస్తుంది. ఇవన్నీ పచ్చిగా చెప్పాలంటే ఏం పెంచుతాయి? ఆ కొవ్వు పెంచుతాయి అన్నమాట. అట్లాగే అధికారాన్ని బట్టి కూడా కొంతమంది కొవ్వు వచ్చింది అన్నమాట. అంటే అహం. కొవ్వు అంటే మీకు ఈజీగా అర్థమైందని చెబుతున్నాను. ఏమొచ్చింది? అహం. దాన్ని బట్టి వాడు చేసుకున్నాడు. ఎంత దారుణంగా చేసుకున్నాడంటే టోటల్ అయిపోతాడు మొత్తం. ఎవరిని నాశనం చేద్దాం అనుకున్నాడో వానికేమో సన్మానం, నాశనం వీడిని నాశనం చేద్దాం అనుకున్నాడికేమో సన్మానం, ఎవరిని పాడు చేద్దాం అనుకున్నాడో ఆ పాడు కావాల్సిన వాడికేమో సన్మానం, పాడు చేద్దాం అనుకున్నోడికేమో నాశనం. సింపుల్. ఆ లైఫ్ మీకు తెలుసు, నేనే స్పెషల్గా చెప్పాల్సిన అవసరంలా. ఒకసారి యాభై మురల ఉరికొయ్య చేపించి దాని మీద వేలాడదీద్దామని పోతే వాని చేతనే గుర్రం ఎక్కి సన్మానం చేపించాడు. ఎంత దరిద్రం! ఎవరిని చంపిద్దామని పోయాడో వాన్నే రాజవస్త్రాలు తొడిగించి కిరీటం పెట్టించి రాజ్యం అంతా తిప్పటం అంటే వీడే నిలబడి మళ్ళీ ఏం కర్మ పట్టిందో చూడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే వాడు పెట్టుకుంది ఎవరితో పెట్టుకున్నాడంటే భూమి ఆకాశములకు సృష్టికర్త జీవము గల దేవుడు సైన్యములకు అధిపత్యగు యెహోవా సేవకునితో పెట్టుకున్నాడు. ఎవడో సామాన్యుడితో పెట్టుకునేది వేరు, దేవుడు ఏర్పరచుకున్న వాడిని కదిలించుకోవటం వేరు. దేవుణ్ణి దేవుణ్ణి సేవించేటువంటి సేవకుణ్ణి, దేవుని ఏర్పాట్లో ఉన్నవాణ్ణి, దేవుడు ఎవరిని నియమించుకున్నాడో వాణ్ణి రాజులు, అధికారులు, మనుషులు ముట్టకూడదు, నా ప్రవక్తను ముట్టకూడదు అన్నాడు. ఏదన్నా ఉంటే అతడు నేను, నేను అతను తేల్చుకుంటాం, ఇంకా మధ్యలో ఎవడు ఎంటర్ అవ్వటానికి లేదు.